మిత్రులకు నమస్కారం అండి. నా పేరు కె శ్రీనివాస్. గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ అమ్మగారి ఆధ్వర్యంలో డిసెంబర్ 21 నుంచి 26వ తేదీ వరకు నవకోటి యజ్ఞం అనేటువంటి కార్యక్రమం జరిగిందండి. ఈ కార్యక్రమం గురించి క్లుప్తంగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. 24వ తేదీన శ్రీ వెంకటేశ్వర గానామృత కళ్యాణ మహోత్సవం అనే కార్యక్రమం జరిగిందండి. శ్రీ వెంకటేశ్వర గానామృత కళ్యాణ మహోత్సవం అంటే వెంకటేశ్వర స్వామివారి చరిత్రని పారాయణ చేస్తారు. స్వామి చరిత్ర అంతా కూడా పాట రూపంలో గానం చేస్తారండి. గానం చేస్తూ స్వామివారికి చక్కగా కళ్యాణ సేవలన్నీ కూడా చేయిస్తారు. అందులో భాగంగా మహిళా తల్లులందరూ కూడా ఎంతో చక్కగా కోలాటం కూడా చేస్తారు. ఈ కోలాటం అనేది ఈ గానామృత కళ్యాణంలో ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఈ నవకోటి యజ్ఞంలో భాగంగా 25వ తేదీ భూయోగ సమాధులు అనే ఒక చక్కటి కార్యక్రమం జరుగుతుందండి. ఈ భూయోగ సమాధుల గురించి మీకు ఇప్పుడు క్లుప్తంగా తెలియజేస్తాను. ఈ భూయోగ సమాధుల్లో కేవలం 18 మందికి మాత్రమే పాల్గొనే అవకాశం ఉంటుందండి. ఒక్కొక్క లైన్కి 9 గుంతలు చొప్పున తీశారు. ఈ విధంగా 18 మందికి ఈ భూయోగ సమాధుల్లో పాల్గొనే అవకాశాన్ని కల్పించారు. భూయోగ సమాధుల కోసం సుమారుగా 5 అడుగులు లోతున్నటువంటి 9 గుంతల్ని లైన్గా తవ్వడం జరిగింది. అటువైపు కూడా 9 గుంతల్ని లైన్గా తవ్వారండి. ఒక్క గుంతలో మనిషి కుర్చీ వేసుకుని కూర్చోవడానికి కానీ కింద నాపరాయి ఉంటుందండి. నాపరాయి మీదైనా కూర్చుని ధ్యానం చేసుకునే విధంగా ఇక్కడ అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తిని ఈ గుంతలో దింపిన తర్వాత దానిపైన పూర్తిగా బల్లలతో పూర్తి చేస్తారు. ఆ బల్లలపైన పరదాలు వేస్తారు. ఆ పరదాపై పూర్తిగా మట్టితో కప్పేస్తారండి. ఈ విధంగా భూయోగ సమాధిలో 2 గంటల వరకు కూడా ఆ వ్యక్తి ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టూ భారీ గేట్లు ఏర్పాటు చేసి వారికి పూర్తి సెక్యూరిటీ అనేది ఇక్కడ ఉంటుంది. ఈ 2 గంటల పాటు మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ అమ్మగారు తన బృందంతో చక్కటి సంకీర్తన నిర్వహిస్తూ ఉంటారండి. ఈ 2 గంటల సంకీర్తన పూర్తయిన తర్వాత భూయోగ సమాధుల్లో ఉన్నటువంటి ఒక్కొక్కరిని యథావిధిగా మళ్ళీ పైకి తీసుకొస్తారు. పైకి తీసుకొచ్చిన తర్వాత ఒక్కొక్కరిని వారి యొక్క అనుభూతుల్ని తెలియజేయమంటారు.
జై జగన్నాథ.
జై జగన్నాథ.
5 సంవత్సరాల నుంచి ఈ భూయోగ సమాధుల్లో కూర్చోవాలని ప్రయత్నం చేస్తానంటే కుదరట్లేదు. ఈ సంవత్సరం కూడా నేను మిస్ అయ్యాలనుకున్నాను. లాస్ట్లో అవకాశం దొరికింది. అమ్మగారు రంగాన్ని కూర్చోమని చెప్పేశారు. చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమించారు సద్గురు కృప వల్ల. జై జగన్నాథ.